హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒకటి హెల్దీ లడ్డు అండి. చూసేయండి, చాలా హెల్దీ ఇది. మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకు పిల్లలకు ఎముకలు కండరాలు బలంగా తయారైతే పిల్లలు చురుగ్గా ఉంటారు. ఎదిగే పిల్లలకు ఇది పెడితే చాలా మంచిదండి. పిల్లలే కాకుండా మన ఆడవాళ్ళు సుధం కంపల్సరీ తినాలి. ఎందుకంటే మనకు నడుము నొప్పులు, కాలు తిమ్మిర్లు ఇట్లుంటాయి కదా, వీటిని దూరం చేసుకోవచ్చు మనం ఈ లడ్డు తినిందుంటే. ఇప్పుడు నేను ఒక పావు కేజీ కుడకలతోటి నేను ఈ లడ్డు అన్నది ప్రిపేర్ చేస్తున్నా. కుడకలు మనం అంత శుభ్రంగా తుడుచుకొని గేటర్ తోటి తురుముకోవాలి. కొద్దిగా పెద్ద పనున్నకెళ్ళి తురుముకుంటే మనకు తురుము అన్నది చాలా బాగా వస్తుందండి. మనకు కొంచెం దొడ్డుగా వచ్చినా మనకు తినేటప్పుడు ఏం తగులదు, మంచిగా ఉంటుంది లడ్డు. అందుగురించే కొంచెం దొడ్డున్న దానికెళ్ళే మనం కొబ్బరి అంతా తురుముకోవాలి. అట్లా చూడండి, అట్లా అన్ని కుడకలు మనం తురిమి ఉంచుకోవాలి. చూడండి, తురుముకున్నాక వీటిని ఏదన్నా కప్పుతోటి మెదరింగ్ చేసుకోవాలి. కప్పు కానీ గ్లాసు కానీ గిన్నె కానీ ఏదైనా. ఇప్పుడు అవి మిగిలినవి అవి పక్కకు పెట్టేసేయండి. మీరు మిక్సీ పట్టుకొని కలుపుకుంటే కలుపుకోవచ్చు. నేను ఒక మెదరింగ్ కప్పుతోటి కొలుసుకుంటున్నా. మెదరింగ్ కప్పుతోటి ఏదన్నా మెదరింగ్ కప్పు లేకున్నా వేరే కప్పు అయినా మెదరు చేసుకోవాలి. ఎంత అయిందన్నది మనం కొలుసుకోవాలి. అట్లా చూడండి, నాకు రెండు కప్పులు వచ్చింది. రెండు కప్పుల కొబ్బరికి దాన్ని పక్కకు పెట్టుకొని బెల్లాన్ని తురుముకోవాలి. బెల్లం సుతం కొంచెం బంక బెల్లం ఉన్నది తీసుకుంటే మనకు లడ్డు అన్నది చాలా బాగుంటుందండి. తినేటప్పుడు సుధా టేస్ట్ ఉంటుంది, మనకు చేసేటప్పుడు సుధా లడ్డు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బెల్లాన్ని సుధా మెదరింగ్ చేసుకోవాలి. నేను ఒక ముప్పావు కప్పుకు కొంచెం ఎక్కువనే అవుతుంది, ఇంకా కప్పుకు కొంచెం తక్కువ తీసుకున్నా. డ్రై ఫ్రూట్స్ సుధా కట్ చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒకటి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి నెయ్యి కాగినాక మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కొన్ని కర్బూజా గింజలు వేసుకున్న నేను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. అవి డ్రై ఫ్రూట్స్ని మనం కొంచెం దూరగా వేంపుకోవాలి. వేంపుకున్నాక వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకున్నాక అదే నేతిలో మనం కొబ్బరిని సుతం వేంపుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వేంపుకోండి, లేకపోతే కొబ్బరి మాడిపోయిద్ది. కొబ్బరిని సుతం మనం దొరగా వేంపుకోవాలి, బాగా మాడేదాకా వేంపుకోకండి. ఒక రెండు మూడు నిమిషాలు వేంపుకుంటే మనకు కొబ్బరి అంతా చక్కగా ఎగిపోయిద్ది. చూడండి, కొబ్బరిని సుతం మనం వేగినాక దాన్ని సుతం తీసేసుకోవాలి. దాన్ని సుతం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. కొబ్బరి అంతా తీసుకున్నాక అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి అంతా కరిగినాక మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని అందులో వేసుకోవాలి. వాటర్ అవి ఏమి వేయకండి, మనకు దాంతో బెల్లాన్ని కరిగించుకోవాలి నెయ్యితోటే. చూడండి, బెల్లం అంతా కరిగితే సరిపోయింది మనకు.
ఇలా ట్రై చేయండి. చేసుకున్న చాలా ఈజీ అండి. చిన్నపిల్లలైనా చేసుకు చేస్తారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చేయరాని వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకోండి. కొబ్బరి అయితే మనకు ఎంతో హెల్త్ పరంగా చాలా మంచిది, అందరికీ తెలుసు కదా. కొబ్బరి కానీ బెల్లం కానీ అన్నీ మనకు చాలా ప్రోటీన్ ఉన్నాయండి. ఇప్పుడు ఒక స్పూను ఇలాక్షి పొడి వేసుకొని దాన్ని అంతా ఒకసారి కలుపుకొని బెల్లాన్ని ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి అంతా బెల్లంలా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అదంతా కలుపుకున్నాక మనం వేంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక అట్లా ఒక రెండు మూడు సెకండ్లు అట్లా వేపుకొని మనం స్టవ్ ఆపుకోవచ్చు. ఎక్కువసేపు వేపకండి, గట్టిగా అవుతుంది. చూడండి, మనం దాన్ని వేపుకున్నాక ఒకసారి రెండు మూడు సార్లు కలిపేసుకున్నాక దాన్ని స్టవ్ ఆపుకుందాం. ఇక సరిపోయిద్ది అట్లా. స్టవ్ ఆపుకున్నాక దాన్ని కొంచెం చల్లారించుకోవాలి. ఎందుకంటే మనకు వెంటనే చేస్తే చేయి కాలుతుంది. కొంచెం చల్లారినాక గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అన్నీ చుట్టేసుకోవాలి. లడ్డూలు చేసుకుంటే అంత బాగుంటుందండి. మనకు కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకు రెండు స్పూన్ల నెయ్యితోటి సరిపోయిద్ది. లడ్డూస్తో చక్కగా వచ్చేస్తుంది. టేస్టీ అయిన లడ్డు తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా చేసి మీ పిల్లలకు కానీ మీరు కానీ ఎవరైనా తినచ్చండి. లడ్డు అయితే చాలా బాగుంటుంది. మనకి హెల్త్ పరంగా చాలా మంచిది. అన్నీ ఇంట్లో ఎన్నో పోషకాలు కలిగి ఉన్న లడ్డు ఇది. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. మిస్ చేసుకోకండి, చేయండి. ఇలా టేస్టీగా తినండి, పిల్లలకు పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, అన్నీ అదే విధంగా చేసుకొని మనం ఏదైనా డబ్బాలో పెట్టేసుకుంటే పిల్లలకు అడిగినప్పుడు ఇచ్చేయచ్చు. అంత బాగుంటాయండి. జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి ఎట్లున్నాయి, చాలా బాగుంది కదా. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి చేయండి.